ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు సహజీవనాన్ని ఎక్కువగా కోరుకుంటారని ఆ రాశులు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి జీవించాలనుకుంటే వారి జీవితంలో శృంగారాన్ని కోరుకోవడం అనేది అత్యంత సహజం. అలాంటి కార్యాలే వారిద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని మరింత పెంచుతాయి అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ నేపథ్యంలో మీరు ఒక వ్యక్తిగా ఎలా ఉన్నారు మీ సంబంధాల ఎంపికను బట్టి చెప్పొచ్చు అని అంటున్నారు నిపుణులు. సాధారణంగా స్వల్పకాలిక రిలేషన్షిప్లో ఉండే వ్యక్తులు మరియు వారి వ్యక్తిత్వం మరియు స్వేచ్ఛను ఎప్పటికీ వదులుకోరు. వారు తమ భాగస్వామిని ఎంతగా ప్రేమిస్తున్నా సరే వారు తొలుత తమ వాటికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో చాలా గోప్యతగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఇందుకు భిన్నంగా వ్యవహరించేవారు ప్రేమ కోసం సర్వస్వం సమర్పించుకునేవారు, ఎలాంటి వాటిని దాచుకోరు. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి వ్యక్తి ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నాడో నిర్ణయించేందుకు రాశి చక్ర గుర్తులు ఉత్తమమైన మార్గమని కొందరు పండితులు అభిప్రాయం. అయితే జీవితానికి కట్టుబడి ఉండటం కంటే స్వల్పకాలిక లేదా సహజీవన సంబంధాలకు వెళ్ళడమే మేలని కొన్ని రాశి చక్రాల వారు భావిస్తూ ఉంటారు. అందులో మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి దీర్ఘకాలిక సంబంధాలు కొన్ని సందర్భాల్లో కొంత భారంగా అనిపిస్తాయి. వీళ్ళు వేగవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు భావోద్వేగాలు మరియు సంబంధాల గురించి పెద్దగా పట్టించుకోరు. వీరు ఏకాంతంగా ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరైతే వ్యక్తులు స్వల్పకాలిక సంబంధాలకు ఆసక్తి చూపుతూ ఉంటారో అలాంటి వారిని ప్రేమిస్తూ ఉంటారు. వారితో సంబంధం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక mithuna rasi. ఈ రాశి వారి వ్యక్తిత్వం దగ్గర నుండి ప్రతి ఒక్క విషయాన్ని తమ మనసు చెప్పిన ప్రకారమే చేస్తూ ఉంటారు. వీరు తమ మెదడు చెప్పిన పనిని అస్సలు చేయరు. తమ మనసుకు ఏది నచ్చితే అదే చేస్తారు. వీరి అభిరుచులు అలవాట్లు నెమ్మదిగా మారుతూ ఉంటాయి. వీరు ఏ విషయంలో మనోహరంగా ఉంటారనే విషయంలో గ్యారంటీ అయితే ఉండదు. దీనివల్ల వీరు నిబద్ధత, సంక్లిష్టతలు లేని రొమాన్స్తో నిండిన జీవితాన్ని గడిపేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ఇక సింహరాశి. ఈ రాశి వారు తమ జీవితంలో ఎవ్వరూ ఆధిపత్యం చేయకుండా ఉండాలని కోరుకుంటారు. అయితే వీరు తమ భాగస్వాముల మధ్య మంచి సంబంధం నెలకొల్పేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వీరు ప్రేమ విషయానికి ఎప్పటికీ సంబంధాన్ని కలిగి ఉండరు. అందుకే వీరు సహజనం లేదా స్వల్పకాలిక సంబంధాల కోసం, సరదాల కోసం రొమాన్స్ వంటి వాటిని ఆశ్రయిస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి సంబంధాల విషయంలో సాహసోపేతంగా వ్యవహరిస్తారు. వీరు ఎవరితో కలిసి ఉండేందుకు ఇష్టపడరు. వీరి స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. వీరికి థ్రిల్లింగ్ విషయాలంటే చాలా ఇష్టం. అందువల్ల వీరు ప్రతిరోజు కొత్త వ్యక్తులను కలిసేందుకు తిరుగుతూనే ఉంటారు. వీరి సంబంధాల విషయంలో నిబద్ధత, ఇతర విషయాలను అస్సలు పట్టించుకోరు. ఇక కుంభరాశి. ధనుసు రాశి మాదిరిగానే ఈ రాశి వారి వ్యక్తిత్వం కూడా చాలా ప్రత్యేకమైనది. అయితే వీరు ధనుసు రాశి వారిలో కాకుండా లోకల్ వంటి వాటి విషయాలను కొంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు తమ సొంత పనులు మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. అయితే వీరు కొంత ప్రేమ అభిరుచులతో మునిగి తేలేందుకు మరియు రొటీన్ రొమాన్స్ వంటి వాటిని పరిమితులకు మించకుండా చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు సహజీవనాన్ని కోరుకుంటారని మరి ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. మరి ఇందులో మీరు రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక్కసారి మీ మనస్తత్వాన్ని అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.